హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రెసిపీ eggfry అండి. ఈ eggfryను 5 నుండి 10 నిమిషాల్లో చాలా రుచికరంగా అందరూ ఇష్టపడి తినేలా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. eggfry చేసుకునే ముందు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఎగ్స్ని ఇలా నీళ్ళల్లో వేసి చూసినట్లయితే ఇలా eggs అన్నీ కూడా అడుగున ఉన్నట్లయితే మంచి eggs అని గుర్తుపెట్టుకోవాలండి. అలా కాకుండా ఎగ్ మునిగిపోకుండా నీటిపైకి తేలడానికి వస్తుందంటే ఆ ఎగ్ స్పాయిల్ అయిపోయిందని అర్థం చేసుకొని మంచి ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బాండీలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను మాత్రమే యాడ్ చేసేసుకొని కొద్దిగా చిటపటలాడనిచ్చిన తర్వాత 4 నుండి 5 వరకు పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకొని 10 to 20 seconds వరకు వేగనిచ్చిన తర్వాత ఇందులోకి 3 వరకు ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకొని బాగా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయ పీసెస్లోని వాటర్ అంతా కూడా బాగా ఊరుతూ ఉల్లిపాయ చాలా త్వరగా మగ్గిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి 2 రెమ్మల పచ్చి కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలిసేలా కలుపుకోండి. పసుపు ఇక్కడ కొద్దిగా మగ్గిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని పచ్చి వాసన పోయేలా 1 మినిట్ పాటు కంటిన్యూస్గా కలిపిన తర్వాత 2 మీడియం సైజు టమాటోల్ని కూడా ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకొని టమాటో కాస్త మెత్తబడేంత వరకు ఇలా మూత పెట్టి మగ్గనివ్వండి. ఆ తర్వాత ఓపెన్ చేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని 2 చిటికెల చొప్పున వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని, అలాగే గరం మసాలా పొడిని, అలాగే రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి అన్నీ కూడా మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా కొద్దిగా ఆయిల్ పైకి తేలి టమాటో ఆనియన్ అంతా కూడా బాగా మగ్గిపోయి ఉంటుంది. ఆ తర్వాత మనకు కావాల్సినన్ని గుడ్లు ఇలా పైన పొడి చేసుకొని జస్ట్ అలా మూత పెట్టి మగ్గనివ్వండి. నేను ఇక్కడ 8 వరకు ఎగ్స్ని యాడ్ చేసుకున్నానండి. కొద్దిసేపు మగ్గిపోయిన తర్వాత ఓపెన్ చేసి మధ్య మధ్యలో ఇలా లైట్గా అలా అలా అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. eggs ప్లేసెస్ అన్నది ఇలా జస్ట్ మారుస్తూ ఉంటే చాలండి. ఆ తర్వాత మరి అదే విధంగా ఇలా మూత పెట్టి మగ్గిస్తూ ఉండండి. ఇలా 50% వరకు మగ్గిపోయిన తర్వాత మరి కాస్త వేగంగా కలుపుకోవచ్చు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎగ్ మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోయి సోనా మాత్రమే కుక్ అవ్వలేదు అని అనిపించినప్పుడు అవతల సైడ్కి ఇలా టర్న్ చేసుకొని మరి మూత పెట్టండి.
1 మినిట్ తర్వాత ఓపెన్ చేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. ఇంకా ఎక్కడైనా ఎగ్ కుక్ అవ్వలేదనిపించినట్లయితే ఈ కొత్తిమీర ఫ్లేవర్తో చాలా బాగా కుక్ అవుతుందండి. ఇక్కడ చూసారా, మరొక సైడ్కి ఇలా టర్న్ చేసేసుకొని 1 to 2 minutes పాటు మంటను సిమ్లో ఉంచి మగ్గనిస్తే చాలండి. కొత్తిమీర ఫ్లేవర్తో ఈ eggfry అద్భుతంగా కుదురుతుందండి. ఇలా తయారు చేసుకున్న eggfry white రైస్లోకి అయితే అద్దరిపోతుందండి. ఇంకా చపాతీలోకి కానీ రొట్టెల్లోకి పుల్కాలోకి చెప్పనవసరం లేదు, తింటూనే ఉంటామండి, అంత బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండి అందరు ఇష్టపడి తినే eggfry అయితే రెడీ అయిపోయింది. రేపు మరో కొత్త రుచికరమైన రెసిపీతో కలుద్దాం. మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.